ఓ అమ్మాయి, ముగ్గు ఉందా అయిపోయిందా? మా వారు. ఉంది మావయ్య. నేను. ఎందుకు మావయ్య ముగ్గు ఉందా అయిపోయిందని అడుగుతున్నావు? నేను. ఏమి లేదు కానీ ముగ్గు కానీ అయిపోతే నేను మటుకు ససేమిరా తెచ్చేదే లేదు మా వారు. వాడు కదా మావయ్య, అందుకు ఆ ముగ్గు ఉందా లేదని అడిగింది నేను. నువ్వు ఇష్టానికి ముగ్గు వేసుకుంటా పోతే ఇటు ముగ్గు దొరకదు. నేను ఎన్ని కిలోమీటర్ల నుంచి మోసుకొచ్చింది తెలుసా నీకు? నీ ఇష్టానికి వేసుకుంటా పోతే ఎవరు తేవాలి? నేనైతే ఇక తెచ్చేదే లేదు మా వారు. అయ్యో మావయ్య మావయ్య అట్లా అనొద్దు మావయ్య, ఇంటి ముందర ముగ్గు లేకపోతే కళే ఉండదే. నేను అన్నమాట. మార్నింగ్ మా వారికి నాకు ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ లాస్ట్ డైలాగ్ మందైతే అక్కిక్కే వేరబ్బా. హ హ. ఆ మాటతోటి చొక్కా జేబులో రెండు చేతులు పెట్టుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అదేంది అది ప్యాంటు జేబులో కదా చేతులు పెట్టుకునేది. మా వారు ప్యాంట్ వేసుకోడుగా, లుంగియో పంచో కట్టుకుంటాడు కదా, ఆ పంచికి లుంగీలకి జోబులు ఉండవు కదా, అందుకనే చొక్కా జేబులు పెట్టేసుకుని వెళ్ళిపోయాడు. అందుకే నేను వేసిన చిన్న ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం మొత్తం పసుపు కుంకుమ అయితే పెట్టుకోండి అబ్బా, బాగుంటుంది ఇంటి ముందు.